ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంతో రాష్ట్రంలో పౌర సమాజానికి ముప్పు పొంచి ఉంది అని, ఫిర్యాదు చేసిన వ్యక్తులను ముద్దాయిలుగా మారుస్తున్నారు అని, చంద్రబాబు రాజకీయం అంతా కుట్ర కుతంత్రాలేనని వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ విమర్శించారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, స్థానిక సంస్థల్లో బలం లేకపోయినా బలవంతంగా దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల మనోభావాలకు విరుద్ధంగా నాయకులను కొనుగోలు చేస్తున్నారని, ప్రతిపక్షాలను లొంగదీసుకునే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. కొనుగోలు రాజకీయాలకు చంద్రబాబే ప్రధాన నిదర్శనమని, హైదరాబాద్లో ఎమ్మెల్సీ ఎన్నికల కొనుగోలుకు సంబంధించి ఓటుకు నోటు కేసులో చంద్రబాబు రెడ్ హ్యాండెడ్గా దొరికారు కాబట్టే ఉమ్మడి రాజధాని 10 ఏళ్లన్న రాత్రికి రాత్రే చంద్రబాబు వచ్చేశారని ఎద్దేవా చేశారు. తెలంగాణ నుండి రావాల్సిన ఆస్తుల విలువ 1,10,000 కోట్లు చంద్రబాబు వల్లే రాలేదని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆడబిడ్డపై యాసిడ్ దాడి జరిగితే హోంమంత్రి మ్యూజికల్ నైట్లో తరిస్తున్నారని, ఆడబిడ్డలకు అన్యాయం జరిగితే సహించనన్న పవన్ కళ్యాణ్ యువతిపై యాసిడ్ దాడి జరిగితే ఎందుకు స్పందించలేదని నిలదీశారు.
ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని గాలికి వదిలేశారు. అధికారం దేనికి వీరికి లభించిందని అంటే కేవలం ప్రతిపక్షం మీద కుట్రలు కుతంత్రాలు చేసి ఫిర్యాదుల్ని ముద్దాయిలుగా చేసినటువంటి ఒక వింత పోకడి. ఫిర్యాదు చేసిన వ్యక్తి ముద్దాయిగా మారిపోతున్నాడు. అంటే చట్టాల పట్ల వీరికి ఉన్నటువంటి గౌరవమా, లేకపోతే చట్టాలు మా చుట్టాలనేటువంటి భావన. ఫిర్యాదు చేసిన వారిని ముద్దాయిలుగా మారిస్తే ఈ చట్టాల పట్ల కానీ ప్రజాస్వామ్యం పట్ల కానీ పౌర సమాజానికి ఏమి గౌరవం ఉంటుంది? దీనికోసమా మనకి ఈ స్వాతంత్ర్యం లభించింది అనేటువంటి భావనలోకి వెళ్తున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఎన్నికల్లో, ఎన్నికలే కాదు, తన యావత్ రాజకీయం కూడా కుట్ర కుతంత్రాలతోటే ఎదుటివారిపైన బురద జల్లటం ద్వారా లభించేటువంటి అవకాశాలతోటే వారి అధికారం సాధిస్తారు. ఇవాళ చూడండి, మున్సిపల్ ఎన్నికలన్నీ కూడా ఏకపక్షంగా జరిగాయి. జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనంగా విజయం సాధించింది. కేవలం మీకు సంఖ్యాబలం లేకపోయినా ఇప్పుడు తుని పట్టణం తీసుకుందాం, 30కి 30 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మ్యాండేట్పై గెలిచారు. మీ దగ్గర బలం లేదు, కానీ మీరు మళ్ళీ ఆ అధికారాన్ని సాధించడం కోసం చేసే ప్రయత్నం అది ప్రజాస్వామ్యమా?